జై శ్రీమన్నారాయణ. వి త్రీ ఛానల్ తరఫు నుండి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మొదటిగా కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకుంటామో తెలుసుకుందాము. మనకందరికీ ఇష్టమైనటువంటి ఈ పండుగని శ్రావణ మాసం కృష్ణపక్షం ఎనిమిదవ రోజున మనందరము కృష్ణాష్టమిని జరుపుకుంటాము. చిన్ని కృష్ణయ్య ఈ రోజున పుట్టాడు. అందుకే మనమందరము ఈ రోజును శ్రీకృష్ణాష్టమిలా పూజించుకుంటాము. కృష్ణావతారము ఎందుకో తెలుసా? కంసుని లాంటి దుష్టులను హతమార్చి న్యాయాన్ని ధర్మాన్ని కాపాడటానికని కృష్ణావతారం ఎత్తారు. అన్ని అవతారాల్లో శ్రీకృష్ణుని అవతారము మహిమను ప్రజలు స్మరించుకుంటూ ఉంటారు. మా ఇంటి కన్నయ్య ఎంత అందంగా ఉన్నాడో చూడండి. అలంకరించినాక చాలా ముద్దొస్తున్నాడు కదా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు అందరూ కూడా శ్రీకృష్ణుని నామాన్ని జపిస్తారు. భక్తులందరూ మన దేశంలోనే కాదండి, విదేశాలలో కూడా అందరూ కృష్ణ భక్తులుగా వెలిశారు. ప్రతి ఒక్క పనిని ఎలా నేర్చుకోవాలో అన్న విషయాన్ని శ్రీకృష్ణుడు గురువులాగా అందరికీ బోధిస్తూ ఉంటాడు. మనల్ని సన్మార్గంలో నడిపించేవారు, ధర్మాన్ని కాపాడేవారులా గురువుగా శ్రీకృష్ణుడిని మనము పూజిస్తూ ఉంటాము. శ్రీకృష్ణ నామం చేస్తే మనకు జయం వరిస్తుందని మనం చెప్తూ ఉంటాము. అంతేకాదండి, మహాభారత యుద్ధాన్ని కూడా ముందుండి నడిపించినటువంటి గొప్ప వీరుడు శ్రీకృష్ణుడు. ద్వాపర యుగంలో జన్మించినటువంటి శ్రీకృష్ణుడు నేటి కలియుగానికి ఒక ఆదర్శ పురుషుడిగా, ఒక భక్ ఒక భగవంతుడిగా మనకందరికీ మనందరితో పూజలు అందుకుంటున్నాడు. చెప్పాను కదండి, కృష్ణాష్టమి వచ్చిందంటే చాలు దేశం మొత్తంలో సందడిగా ఒక పెద్ద పండుగలా జరుపుకుంటారు. ఈ పండుగ రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో శ్రీకృష్ణుడిలాగా చిన్న పిల్లల్ని రెడీ చేస్తారు, గోపికల్లాగా అమ్మాయిని రెడీ చేస్తారు. ఆనందంగా సంతోషంగా కృష్ణలీలతో అందరూ ఒక ఆటలు పాటలు ఇవన్నీ కూడా చేస్తారు. హారతి నైవేద్యాలతో పూజని కంప్లీట్ చేశాము. భగవంతుని కృప వల్ల ఈరోజు మా ఇంట్లో చాలా సంతోషంగా కృష్ణాష్టమిని జరుపుకున్నాము.
ఇంట్లో పూజ అయిన తర్వాత ఆలయానికి కూడా వెళ్ళాలి కదండి. ఈరోజు అక్కడ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి నైట్ నైన్ ఓ క్లాక్ మేము ఆలయానికి వెళ్ళాము. అక్కడ కూడా night twelve o'clock Krishnashtami Janmashtami యొక్క కార్యక్రమాలు జరుగుతాయన్నమాట. దానికి ముందు కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత కృష్ణాష్టమి పూజ కంప్లీట్ అయ్యిందండి. ఇలా ఆరతితో కంప్లీట్ చేశారు. తర్వాత ప్రసాదాలు ఇవ్వడం జరిగింది. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అండి ఈ కార్యక్రమం జరిగింది. అయినా సరే భక్తులు చాలామంది ఆలయానికి విచ్చేశారు. చాలా మంచిగా పూజలు కంప్లీట్ చేశారనమాట అయ్యగారు. ఈ విధంగా అందరూ హారతి ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా హారతి ప్లేట్ తీసుకుంటారండి. అందరూ హారతి ఇస్తారు. అండ్ నెక్స్ట్ జూలాను కూడా ఊపడము, ఉయ్యాలను ఊపడం కూడా అందరూ ప్రతి ఒక్కరు చేస్తారన్నమాట. కృష్ణుడి యొక్క ఉయ్యాల అందరూ ఊపుతారు. అయితే కృష్ణాష్టమికి ముందు మేము ఇలా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయన్నమాట. కోలాటము, కొంతమంది పిల్లలు నృత్యం చేశారు, కొంతమంది భక్తులు భజనలు చేశారు, స్త్రీలు కూడా భజనలు చేశామండి. అందరం భజనలు చేసిన తర్వాత ఎవరైతే మంచిగా గెటప్ వేసుకొని వచ్చారు, భజనలు చేశారో వాళ్ళందరికీ కూడా ఆలయం తరఫు నుంచి పిల్లలకి గిఫ్ట్స్ ఇచ్చారు. చివరిగా ప్రసాదాలు ఇవ్వడంతో ఈరోజు కార్యక్రమాలు ముగిశాయి. రేపు ఉట్టి కార్యక్రమం ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you.